Hey hi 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 welcome to Padhu's Vlogs. ఈరోజైతే మీ ముందుకు నేను ఒక పికిల్ రెసిపీతో అయితే ఇలా వచ్చేసాను. స్పైసీ ఫుడ్ అని అనుకోవచ్చు. ఎందుకు అంటే నోరు కొంచెం చప్పగా అనిపించినప్పుడు ఇలా కనుక ట్రై చేసుకొని తింటే ఆ ఫీల్ అంతా పోయి చాలా కడుపు నిండా కమ్మగా తినాలనిపిస్తుంది. ఏం లేదండి, జస్ట్ ఇలా చేసుకొని కొంచెం వేడి వేడి అన్నంలో అలా నెయ్యి తగిలించి పచ్చడి వేసుకొని మిక్స్ చేసుకొని తింటే అసలు సూపర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడైతే పచ్చిమిర్చి, టొమాటో, వంకాయ ముక్కలు ఇలా కట్ చేసుకొని ఆ నూనె వేగిన నూనెలో అనమాట ఇలా వేసుకున్నాను. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే చిన్నులపాయలు ఎక్కువైతే వేసుకుంటానండి, ఈ పికిల్లో బాగుంటుంది అనమాట టేస్ట్. బాయిల్ అవుతాయి కదా, చాలా టేస్ట్ అనిపిస్తుంది. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా అయితే తీసుకున్నాను. సో ఇవన్నీ కొంచెం సిమ్లో పెట్టుకొని మంచిగా బాగా మగ్గిపోవాలన్నమాట. బాగా మగ్గితే ఏంటంటే కొంచెం మనం ఇక్కడ వచ్చేసి నేనైతే రోల్ని అయితే ప్రిఫర్ చేయట్లేదు. జస్ట్ మనం బాయిల్ ఏదైతే చేసుకున్నామో అందులోనే నేను పప్పు రెమ్మేది ఉంటుంది కదా, పప్పు గుత్తి అంటారు. సో నేను దాంతో అయితే మంచిగా పికిల్ని రెడీ చేసుకున్నాను. అది ఎలా చేస్తాను మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడైతే బాగా మగ్గుతున్నాయి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా చూస్తుంటే. అలాగే చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. జస్ట్ కొంచెం మనం మగ్గడానికి టైం తీసుకుంటుంది అంతేని. ఆ మగ్గిపోతే ఏంటంటే మనం చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇదంతా, అన్నీ రెడీగా ఉంటాయి. సో అందులో నేను ఆ స్పైసీకి సరిపడా నేను ఇక్కడైతే కొంచెం చింతపండుని యాడ్ చేసుకున్నాను. సో అలాగే నేను ఇంకా సాల్ట్ వేసేసుకొని బాగా మెత్తగా మెదిపేసుకున్నాను. చూసారు ఎలా మెదిపేసుకున్నానో. అలాగే ఆనియన్స్ వేసుకొని, మీ ఇష్టం అండి, ఆప్షనల్, వేసుకోవచ్చు ఆనియన్స్ అంటే వేసుకోవచ్చు. లేదు నాకైతే కొంచెం ముద్ద ముద్దకి ఉల్లిపాయ అలా తగులుతూ ఉంటే బాగుంటుంది కదా అని నేను ఆనియన్స్ అయితే ప్రిఫర్ చేశాను. లేదు ఆనియన్స్ వేయకుండా ఇలా మెత్తగా నలిపేసుకొని మీరు పోపు వేసుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది, ఇది అలా ఒక టేస్ట్ ఉంటుంది. సో నేను ఫైనల్గా my favourite కొత్తిమీరతోటి నేను ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నానండి పికిల్ని అయితే. ఇలాగ రైస్లోకి చాలా చాలా బాగుంటుంది టేస్టీగా. సో కొంచెం నెయ్యి తగిలించుకొని మీరు ఈ పికిల్ వేసుకొని కానీ తింటే మటుకు చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. So guys, please support my channel, please subscribe my channel once again. Thanks for watching guys. Thank you, bye.